కృష్ణ పరిమళ నాటకంతో ప్రెగ్నెంట్ అయిన కృష్ణ షాక్ లో ముకుంద, ఆనందంలో భవానీ రేవతి ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కృష్ణ ప్రెగ్నెంట్ కావడం ఏంటి? మరి పరిమళ కృష్ణ కలిసి నాటకం ఆడడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణకు నొప్పులు రావడంతో కృష్ణ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇంకా అక్కడ హాస్పిటల్లో అయితే పరిమళతో కృష్ణ మాట్లాడుతూ ఉంటుంది. అందరినీ బయటికి పంపించేసి అర్జెంటుగా నాకు స్కాన్ చేయించండి, నా కడుపులో ఏదో జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఇంకా పరిమళకైతే అర్థమయ్యి గబగబా లోపలికి తీసుకువెళ్తుంది. అందరినీ కూడా బయటికి పంపించేస్తుంది. ఏం జరిగింది కృష్ణ అని చెప్పనగానే ఇంకా గబగబా ముందు నాకు వామిటింగ్ వచ్చేటట్టు ఏదైనా చెయ్యండి అనగానే ఇంకా వామిటింగ్ అయిపోయేటట్టుగా ఇంకా ట్రీట్మెంట్ చేస్తుంది. వామిటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత చెప్పు కృష్ణ అని చెప్పనేసరికి నాకు ఎవరో పానకంలో ఏదో పిల్ కలిపారని నాకు అనిపిస్తుంది, అందుకనే అప్పుడే నాకు అనుమానం కలిగింది, అక్కడే కొంచెం వామిటింగ్ చేసేసుకున్నాను, ఇప్పుడు కూడా మీరు వామిటింగ్ చేస్తారు కాబట్టి ఇంకా నాకు కడుపులో ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని చెప్పనేసరికి లేదు కృష్ణ అందుకే ఇంత రిలాక్స్గా మాట్లాడుతున్నాను, అసలు ఏంటిదంతా అని చెప్పనగానే ఇదంతా తర్వాత మాట్లాడుకుందాము పరిమళ మేడం, బయట ఈయన వెయిట్ చేస్తున్నారు కదా, టెన్షన్ పడుతూ ఉంటారు, అందుకనే మీరు బయటకు వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యండి, మీకు అన్ని విషయాలు తర్వాత వివరంగా చెప్తానని చెప్పాను కానీ చెప్పు కృష్ణ అనగానే నాకు ఇంకా లైఫ్లో పిల్లలు పుట్టే అవకాశం లేదని గర్భసంచి తీసేయాలన్నట్టుగా చెప్పండి అని చెప్పనేసరికి అలా చెప్తే మురారి చాలా టెన్షన్ పడతాడు కదా కృష్ణ అని చెప్పనేసరికి చెప్పండి మేడం మీకు అన్ని వివరంగా చెప్తాను అని చెప్పనగానే సరే అయితేనని చెప్పి ఇంకా పరిమళ అయితే టెన్షన్ పడుతూ బయటకు వస్తుంది. ఇంకా కృష్ణ చెప్పమన్నట్టుగానే మురారికి చెప్పేసరికి మురారి అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు, ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వాలని, తల్లి కావాలని, పెద్దమ్మ చేతిలో పాపను పెట్టాలని ఎన్నో కలలు కన్నది, కానీ కృష్ణకేంటి ఇలా జరిగింది అని మురారి అయితే ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన ముకుంద్ అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. పండగలు మొత్తం వచ్చి నా లైఫ్లో ఈ రోజునే వచ్చేసినట్టున్నాయి, నేను అనుకున్నది నెరవేరుతుంది, మురారికి నాతో మాత్రమే పిల్లలు పుట్టే అవకాశం ఉంది, ఇంకా కృష్ణ జన్మలో తల్లి కాలేదు అని ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా మురారి అయితే బయటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతాడు. ఇంకా నువ్వు చెప్పమన్నట్టే చెప్పాను కృష్ణ అని చెప్పనేసరికి నన్ను రేపు కాకుండా ఎల్లుండి తీసుకురమ్మనండి, నేను మీతో మాట్లాడే పనుంది అని చెప్పనేసరికి సరే కృష్ణ అని ఇంకా కృష్ణను భుజం మీద చేయి వేయించుకుని ఇంకా జాయిగా బయటికి తీసుకొచ్చి ఇంకా నువ్వు కృష్ణను ఎల్లుండి తీసుకురానగానే సరే పరిమళ అని చెప్పి కృష్ణనైతే తీసుకుని వెళ్తాడు. కృష్ణ చాలా డల్గా ఉంటుంది, ఎవరితో కూడా ఏమీ మాట్లాడదు. ఎందుకంటే తను ఎక్కడ సంతోషంగా ఉన్నా ఎవరితోనైనా ఏం మాట్లాడినా కానీ ముకుందకు ఎక్కడ అనుమానం కలుగుతుందా అని ఇంకా కృష్ణ సైలెంట్ గానే ఉంటుంది. ఎవ్వరితో ఒక్క మాట కూడా మాట్లాడదు. నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. భవానీ రేవతి కూడా కృష్ణను ఓదార్చే ప్రయత్నం చేస్తారు. కృష్ణ వాళ్ళ ముందు నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రెండో రోజు పూర్తయి మూడో రోజు నాడు ఇంకా మురారి మాత్రమే కృష్ణను తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. నువ్వు వెళ్ళు మురారి, ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత తనకి కొన్ని టెస్ట్లు అవి చేయాలి, టెస్ట్లన్నీ పూర్తయ్యాక నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు వచ్చి తీసుకెళ్దుగానని చెప్పాను. కానీ లేదు పరిమళ, నేను కృష్ణను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను, ఎంత సమయం అయినా పర్వాలేదు, నేను బయట వెయిట్ చేస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా కృష్ణ మురారి ఇద్దరు కూడా సారీ మురారి అయితే బయట ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా కృష్ణ పరిమళ ఇద్దరు కూడా లోపల మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మురారి దూరంగా ఉన్నాడు కదా వినిపించదు అనుకుని వీళ్ళు డోర్ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అటుపక్క కూర్చున్న మురారి లేచి ఇటుపక్క వాళ్ళ మాటలు వినిపించేటట్టుగా కూర్చుంటాడు. ఇప్పుడు చెప్పు కృష్ణ, మొన్న ఎందుకు నువ్వు అలా చెప్పమన్నావు? నీ కడుపులోని బిడ్డకు నువ్వు కడుపు తల్లి కావ కాలేదని, నీ గర్భసంచి తీసేయాలని అలా ఎందుకు మురారితో చెప్పించావు? మురారి బాధపడుతుంటే నేను చూడలేకపోయాను కృష్ణ అని చెప్పాను. గానీ ఆయనకా సంతోషం శాశ్వతంగా ఉండాలనే మేడం నేను ఇలా చేశాను. అక్కడ నేను తిన్నది వడపప్పు పానకం మాత్రమే, కానీ అక్కడ ఏదో పిల్ కలిపారు. ఇంట్లో వాళ్ళే నాకు శత్రువులున్నారు, ఇంట్లో ఎవరు శత్రువులున్నారో ఏంటో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇంకా పరిమళ అనేసరికి ఎవరుంటారు మేడం, ఉన్నది ఒకతే కదా, ముకుంద మాత్రమే కదా అని చెప్పాను. కానీ ముకుంద చనిపోయింది కదా కృష్ణ, ఇప్పుడు నీకు ఎవరు శత్రువులు ఉంటారని చెప్పాను. కానీ ముకుంద చనిపోయి ఉండొచ్చు, కానీ వేరే రూపంలో మా ఇంట్లో అడుగు పెట్టుండొచ్చు కదా అని చెప్పనేసరికి నువ్వేమంటున్నావు కృష్ణ, ముకుంద చనిపోవడం ఏంటి, వేరే రూపంలో అడుగు పెట్టడం ఏంటి అని చెప్పాను. కానీ ఏమో మేడం, ముకుంద రూపంలో చనిపోయినట్టు మీరా రూపంలో మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టింది అంటున్నాను అని చెప్పాను. కానీ అంటే నువ్వనేది అని చెప్పనేసరికి ముకుంద పేరుతో చనిపోయింది, మీరాగా రూపం మార్చుకుని ఇంట్లో అడుగు పెట్టింది మేడం అని చెప్పాను. కానీ డ్యామ్ షూర్ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పనేసరికి అవును మేడం, నిజంగా తను ముకుందే, నూటికి నూటి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ తను ముకుందే. ఎందుకంటే ముకుందని నాకు ఎలా కన్ఫర్మ్ అయిందంటే ఏసీపీ సార్కు ఎంతో ఇష్టమైన షర్ట్ని దాచిపెట్టి తన రూమ్లో దాచుకుంది. నేను ఆ విషయం తనకు చెప్పినా కానీ షర్ట్ నా దగ్గరే ఉందన్న విషయం చెప్పలేదు. ఒక రోజు నేను ముకుందను నిద్ర లేపడానికి వెళ్ళేసరికి ఆ షర్టును తన బెడ్ పక్కన వేసుకుని పడుకుంది. నేను ఆ రోజే కన్ఫర్మ్ చేసుకున్నాను తను ముకుందని అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా మురారికి చాలా కోపం వస్తుంది. సరే కృష్ణ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా నీ కడుపులోని బిడ్డకు ఎటువంటి ప్రమాదం ఉండదు, నువ్వు ప్రెగ్నెంట్వి అన్న విషయం కూడా ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా ఉండని చెప్పనేసరికి సరే అంటుంది. ఇంకా రోజు ట్రీట్మెంట్కి తీసుకురావాలి మురారి అని చెప్పాను కానీ సరే తీసుకొస్తానంటారు. ఇంక వారం రోజుల తర్వాత గర్భసంచి తీసేసామని చెప్పనేసరికి ఇంకా ముకుంది ఎంతగానో సంతోషపడుతుంది. మురారి మాత్రం లోపల సంతోషపడినా పైకి మాత్రం విచారంగా బాధగానే ఉంటాడు. ఒక ఆపరేషన్ జరిగిన స్త్రీని ఎలా అయితే చూసుకోవాలో మురారి కృష్ణను అలానే చూసుకుంటాడు. బయటకు మాత్రం చెప్పడు. కృష్ణ ఎప్పుడు చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా రెండు మూడు నెలలు పూర్తి కావస్తుంది. నాలుగో నెల వచ్చేసరికి కృష్ణ మొహ పొట్టలో కొంచెం పెరుగుతూ ఉండడం అదంతా కూడా కృష్ణ గమనించి ఇప్పుడు ఫోర్త్ మంత్ వచ్చేసింది, నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, ఈ విషయాన్ని నేను ఎలా బయట పెడతాను, ఇప్పుడు వరకు చెప్పలేదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కృష్ణ, దేని గురించి టెన్షన్ పడుతున్నావు? ఇప్పటి వరకు దాచిన నిజం ఇప్పుడు బయట పడిపోతుంది అని టెన్షన్ పడుతున్నావా అని చెప్పనేసరికి, ఏంటి ఏసీపీ సార్, ఏంటనేది ఏంటి మీరు అనేది అని చెప్పాను. కానీ నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం కృష్ణ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అది మీకెలా తెలుసు ఏసీపీ సార్ అనగానే, ఆ రోజు నువ్వు పరిమళ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను విన్నాను, ఇంట్లో ఉన్నది ముకుందన్న విషయం కూడా నేను తెలుసుకున్నాను అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాం ఏసీపీ సార్, ఈ విషయం బయట వాళ్ళకి ఎలా చెప్తాము, ఇంట్లో ఉన్నది ముకుందాన్ని ఎలా చెప్పగలమని చెప్పాను. కానీ ఆదర్శను ఒప్పిస్తే సరిపోతుంది కదా, ఇప్పుడు మనం ఇంట్లోంచి తనను గెంటేసినా గానీ గెంటే పరిస్థితి లేదు, తను ముకుందన్న విషయాన్ని బయట పెట్టే గెంటాలి, ఆదర్శని నమ్మిస్తే సరిపోతుందని చెప్పాను. కానీ ఆదర్శ్ నమ్ముతారా అని చెప్పనేసరికి, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అన్ని ఆధారాల దగ్గరికి తీసుకువెళ్ళే నమ్మిద్దాం, నేను అన్నీ సేకరించాను, ఎవ ముకుందాన్ని నిరూపించడానికి అన్ని ప్రూఫ్స్ అంతా సిద్ధంగా ఉంది, నువ్వు ఎప్పుడెప్పుడు ఈ విషయాన్ని నాకు చెప్తావా, ఎప్పుడెప్పుడు నేను అనుకున్నది అమల్లో పెడదామా అని ఎదురు చూశాను అని చెప్పి మురారి అనేసరికి ఆదర్శనైతే పిలుస్తారు. ఇంకా ఆదర్శకైతే నిజాన్ని మొత్తం చెప్తారు. నేను నమ్మను అని చెప్పనేసరికి, సరే నేను నమ్మిస్తాను, అన్ని ఆధారాలు చూపిస్తానని నేరుగా సర్జరీ ఎక్కడైతే చేశారో అక్కడ తీసుకెళ్లి అన్నీ కూడా చెప్తారు. పరిమళ కూడా చెప్తుంది. తర్వాత బ్యాంకుకి వెళ్తారు. బ్యాంక్ మేనేజర్ దగ్గర వాళ్ళు సబ్మిట్ చేసి ఆ సబ్ అది సబ్మిట్ చేసి అక్కడి నుంచి డబ్బు తీసుకున్న విషయాన్ని మొత్తం అక్కడ రిపోర్ట్స్ అన్నీ కూడా చూపించమంటే అన్నీ కూడా చూస్తాడు. ఇంకా తను ఒక్కొక్కటి అన్నీ తెలుసుకోవడంతో ఇంట్లో అడుగు పెట్టింది మీరా కాదు ముకుంద, మీరా పేరుతో ఇంట్లో అడుగు పెట్టిందన్న విషయం అయితే తెలుసుకుంటాడు ఆదర్శ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే కృష్ణకి ఇలా జరగడానికి కూడా కారణం అని చెప్పనేసరికి, అవును ఆదర్శ్, కృష్ణకి ఇలా జరగడానికి కారణం తనే, తను ఒక డాక్టర్ కావడం వల్లే తన ఆరోగ్యం గురించి తను తెలుసుకుంది, తనకి ఏదో జరగబోతుందన్న విషయం తెలుసుకుని తను అలా రియాక్ట్ అయింది. అలా ముకుందను నమ్మించి నిజంగానే తన గర్భసంచి తీసేశారన్నట్టుగా ముకుందను నమ్మించగలిగింది. అప్పుడే కదా ముకుంద నిజస్వరూపం బయటపడుతుంది. ముకుంద నన్ను కోరుకోవడం వల్లే కదా ఇదంతా చేసింది, అందుకనే తను ఏం ప్లాన్లు చేస్తుందా అని ఇది ఇంతకాలం ఎదురు చూసాము. ఇంకా ఎదురు చూడడం వల్ల ప్రాబ్లం వస్తుందని నిజం నీకు తెలిస్తే నువ్వే ఇదంతా చూసుకుంటావన్న విషయం నాకు అర్థమయ్యి కృష్ణ నీకు చెప్పమందని చెప్పి ఇంకా మురారి చెప్పేసరికి, నన్ను క్షమించు కృష్ణ, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ముకుంద చనిపోవడానికి కారణం నువ్వే అని నేను తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పనేసరికి, లేదు ఆదర్శ్ గారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నా ముకుంద అలా చెప్పడం బట్టే కదా అర్థం చేసుకున్నారు. లేదంటే మీరు ఆయన ఎంతో ప్రేమగా ఉండేవారు, నన్ను కూడా ఎంతోలా చూసుకునేవారు. నాకు ఇప్పుడు అన్నీ అర్థమయ్యాయి, ఎవరు ఎలాంటి వారో మీరు తెలుసుకోగలిగితే చాలు అని చెప్పి ఇంకా కృష్ణ అయితే చెప్తుంది. మరి ఇప్పుడు ముగ్గురు కలిసి ముకుందకు ఎలాంటి చుక్కలు చూపిస్తారు, ఎలా బుద్ధి వచ్చేలా చేస్తారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.